యువతను ప్రోత్సహిస్తే వారు అన్ని రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిరుద్యోగ యువతీ యువకులకు నియామక పత్రాలు అందించారు. ఆ తర్వాత మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున కల్పిస్తోందన్నారు. ఇప్పటికే పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలను ప్రభుత్వం కల్పించిందని చెప్పారు.
ములుగు జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మరి ప్రత్యేకంగా ఉద్యోగాల కల్పన కోసం చిన్న చిన్న కంపెనీల నుంచి పెద్ద కంపెనీల వరకు దాదాపు డెబ్బై కంపెనీలను ఆహ్వానించి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలని, ఒక దిక్కు స్టేట్ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ఇస్తూ కూడా ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేయడం జరుగుతుంది. అయినా కూడా పెరుగుతున్నటువంటి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలంటే మరి గవర్నమెంట్ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ అవకాశాల కాడికి కూడా మన నిరుద్యోగ యువతను పంపించి మరి అటు కూడా చదువుకుంటూ అటు ఉద్యోగాలు చేసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగాల వైపు కూడా ప్రయత్నం చేయాలని వాళ్ళని మోటివేషన్ చేయడం జరిగింది.